నమస్తే అండి, మా పేరు Srinivas, Marscareindia Pvt Ltd నుంచి వచ్చామండి. యాదగిరి డిస్టిక్ ఉనిసికి తాలూకు ఉనిసికి గ్రామస్తులు అయిన రాజుగారు ప్లాట్కి వచ్చామండి. మనం అతను ప్లాట్కి మాస్కేర్ కంపెనీ ప్రోడక్ట్ ఇచ్చామండి. అతని అభిప్రాయం ఏముందో కనుక్కుందాం రండి. చెప్పండి సార్, మీ పేరు?
నా పేరు రాజు అండి, పేరు రాజు. మాస్కేర్ కంపెనీ ఇచ్చిన అరకు నేను ఒకసారి మందులో కలిపాను, ఒకసారి కొట్టాను అరకులో వేసి.
అదే అండి.
పంట ఇలాగ ఉంది చూడండి.
పంట ఇలాగ ఉందండి. ఇప్పుడు ఎంత వరకు దిగుబడి రావచ్చు అనుకుంటున్నారండి మీరు? ఇలా ఉన్న 50 రావచ్చు అనుకుంటున్నారు.
నా లెక్క అయితే 50 రావచ్చు అనుకుంటున్నాను. 50 రావచ్చు.
ఖర్చులు అయ్యి ఎలా కనిపిస్తుందండి మీకు?
ఖర్చులు పర్లేదండి, తగ్గుద్ది, తగ్గుద్ది.
బాగా తగ్గుతుందండి.
ఎకరానికి వచ్చి ఒక 5 నుంచి 6 వేల రూపాయలు తగ్గుద్ది అనుకుంటున్నాను.
తగ్గుతుందండి.
అవును,
ఇప్పుడు పక్కన వాళ్ళు అందరూ చూస్తున్నారండి, మీరు వాడుతున్నారు కదా, వాడుతున్నారు కూడా అండి.
చూస్తున్నారు, వాడుతున్నారు కూడా, నేను వాడుతాను చూసి వాడుతున్నారు.
ఎన్ని పంటల నుంచి వాడుతున్నారండి?
నేను 3 పంటలు బట్టి వాడుతున్నాను.
3 పంటల నుంచి వాడుతున్నారు.
3 పంటల నుంచి వాడుతున్నాను.
3 పంటల నుంచి కంటిన్యూ వాడుతున్నారు, దిగుబడి బాగా వస్తుందండి.
బాగా వస్తుంది.
ఇక్కడ మన ఉనిసికి తాలూకు జనానికి ఏం చెప్తానికి ఇష్టపడతారండి ఈ కంపెనీ ప్రోడక్ట్ ಬಗ್ಗೆ?
అయితే ఇది వాడుతూ నేర్చుకోవాలని ముందర. ఇది వాడుతూ అనేది నా లెక్క అయితే మందులో కలిపేసిన దానికన్నా అది కొట్టిన దానికి బాగా పనిచేసిందని నాకు అనిపించింది.
అదే అదే ఒకళ్ళ అనుభవం మీద అదే అదే.
అది అది నా అనుభవం అలాగ అనిపించింది.
ఓకే, thank you అండి.
ఓకే.